పోలి స్వర్గం కథ వినే ముందు చేతిలో కొన్ని అక్షింతలు పట్టుకుని కథ వినండి. ఒక మారుమూల గ్రామంలో ఒక చాకలి కుటుంబం ఉండేది. ఆ చాకలి కుటుంబంలో ఉన్నటువంటి అత్తగారికి ఐదుగురు కోడలు ఉండేవారు. వారిలో చివరిదైనటువంటి చిన్న కోడలు పోలి. పోలి పెళ్లి ముందు వరకు ఆమె బాల్యం మొత్తము పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకు కాలం గడిచిపోయింది. పెళ్లికి ముందు దైవంతో ఏర్పరచుకున్న ఆమె అనుబంధానికి ఎలాంటి ఆటంకం ఏర్పడలేదు. పెళ్లి తర్వాత ఆమె భక్తి, ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉంటుంది అని ఆమె అహంభావం. ఇంతలో కార్తీక మాసం రానే వచ్చింది. చిన్న కోడలను కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదీ స్నానానికి బయలుదేరింది అత్తగారు. అత్తగారు కోడలతో చక్కగా నది స్నానం చేసి దీపాలు వెలిగించుకుని వచ్చేది. ఈలోగా చిన్న కోడలైనటువంటి పోలి ఎక్కడ దీపం పెడుతుందో అని అనుమానంతో దీపం పెట్టకుండా, దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేది. అదే కాకుండా ఇంట్లో ఆమెకు తీరిక లేనంత పని కూడా చెప్పి వెళ్ళేది వాళ్ళ అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాసింత పత్తి తీసుకుని దాన్ని ఒత్తి చేసి కవ్వానికి ఉన్న వెన్న తీసి దానితో దీపం పెట్టి వెలిగించింది పోలి. దీపం ఎవరికీ కనపడకుండా దీపం పైన బుట్ట బోర్లించేది పోలి. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఇంకా చివరి రోజు రానే వచ్చింది అమావాస్య. అత్తగారు నది స్నానానికి వెళుతూ పోలికి ఇంట్లో తీరిక లేకుండా ఉండేంత పని చెప్పి మరీ వెళ్ళింది అత్తగారు. అదేవిధంగా దీపానికి వెలిగించాల్సిన సామాగ్రి అంతా కూడా దాచి మరీ వెళ్ళింది. రోజులాగానే పోలి చకచకా పనులు పూర్తి చేసుకుని దీపం వెలిగించుకుని కనపడకుండా బుట్ట బోర్లించింది. ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానం వచ్చింది. ఈ లోపల నది నుంచి వచ్చినటువంటి అత్తగారు కోడళ్ళు ఆ విమానం మా గురించే వచ్చిందని, నెల రోజులు మేము స్నానాలు చేసి నదిలో దీపాలు వెలిగించినందుకు మాకు పుణ్యఫలంగా ఈ విమానం వచ్చిందని సంతోషపడిపోయారు. కానీ ఇంతలో పోలి ఆ విమానం ఎక్కడంతో నెల రోజులు మేము స్నానాలు దీపాలు వెలిగించాము, అదెక్కడ చేసింది, దీపాలు వెలిగించిందా, నది స్నానం చేసిందా, తన్నెందుకు తీసుకెళ్తున్నారని ఆ దేవదూతలని అత్తగారు కోడళ్ళు ప్రశ్నించారు.
వారి మాట వినకుండా విమానం వెళ్ళిపోతుంటే పోలిని ఎందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పి పోలి కాళ్ళు పట్టుకోబోయింది అత్తగారు. పోలి కాళ్ళు పట్టుకుని లాగుదామని చూసిన అత్తగారు కాళ్ళు ఒక కోడలు అలా ఇంకొక కోడలు అలాగ ఒక నిచ్చెన మాదిరి వేలాడి కింద పడిపోతారు. దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కలమైన మనసు ఉంది అని చెబుతారు. ఈ కథ ఇంతటితో సమాప్తము. కథాక్షింతలు తలపైన వేసుకోండి. శ్రీమాత్రే నమః. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.